ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడా ఎక్కిపొమ్ము, బోడివాడా ఎక్కిపొమ్మని అతని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబండ్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు బాలురను చీల్చివేసెను. ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ప్రవక్త ఎలీషా బేతేలునకు వెళ్ళే మార్గంలో పిల్లలు తనను బట్టతలవాడా పైకి వెళ్ళు అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. వారిని యెహోవా నామంలో ఆ ఎలీషా శపించాడు. దాని ఫలితంగా రెండు ఆడ ఎలుగుబండ్లు వచ్చి నలభై రెండు మంది పిల్లల్ని చెల్లాచెదురు చేశాయి. ఇది జరిగిన సంఘటన. ఈ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని ప్రవక్తలను మరియు పెద్దలను గౌరవించాలని, ఎందుకంటే తన సేవకులను గౌరవించని వారిపై తీర్పు తీరుస్తాడని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఘటన ఏంటంటే, ఎలీషా బేతేలుకు వెళ్ళినప్పుడు కొంతమంది యువకులు అతన్ని చూసి ఎగతాళి చేశారు. ఈ రోజుల్లో దేవుని సేవకుల్ని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. బట్టతల కలిగి ఉంటే, లేకపోతే శరీర ఆకృతిని బట్టి కానీ, తన మాట తీరును బట్టి కానీ, తన వ్యక్తిగత విషయాలను బట్టి కానీ దైవ సేవకుని ఎగతాళి చేస్తున్న పిల్లల మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజుల్లో దైవ సేవకుని పట్ల గౌరవం కలిగి ఉండాలని, దేవుని సేవకుని మనం గౌరవించాలని, ఆయనకి మనం విలువనివ్వాలని దేవుని వాక్యం చెప్తుంది. చాలామంది దేవుని వాక్యాన్ని దేవునికి భయపడరు, మనుషులకి భయపడరు, ఎవ్వరికీ భయపడరు. భయము లేని భక్తి వ్యర్థమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని సేవకుల్ని, ముఖ్యంగా ప్రవక్తల్ని మరియు పెద్దల్ని గౌరవించడం చాలా ముఖ్యం. వారిని ఎగతాళి చేయడం, చాలా అవమానించడం దేవుని దేవుని కోపాన్ని రే రేపించేటట్లుగా ఉంటుంది. కాబట్టి దేవుని కోపాన్ని దేవుని కోపానికి నువ్వు గురయ్యేవాడిగా ఉండకుండా, ఆనాడు నలభై రెండు మంది పిల్లల్ని ఆడ ఎలుగుబంట్లు వచ్చి చంపేశాయి. మరి నువ్వు దైవ సేవకుణ్ణి వెక్కిరిస్తున్నావా?
ఒకవేళ నీ దైవ సేవకునికి బట్టతల ఉంటే ఆ బట్టతలను బట్టి ఆ దైవ సేవకుణ్ణి నీ మాటలతో కించపరిచి బాధపరిచి అతన్ని ఇబ్బంది పెడుతున్నావా? లేకపోతే నీ దైవ సేవకుడికి ఏదైనా శరీరంలో అంగవైకల్యం ఉన్నా కానీ ఏదైనా కానీ దాన్ని బట్టి ఆయన్ని ఎగతాళి చేస్తున్నావా? అభిషక్తుడైన దైవ సేవకుడు, దేవుని చేత ఎన్నుకోబడిన దైవ సేవకుడు, తన జీవితాన్ని దేవుని సేవ కొరకు అంకితం చేసిన ఆ దైవ సేవకునికి నువ్వు ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకపోగా ఆయనని నీ ఇష్టానుసారంగా ఎగతాళి చేస్తూ అపహాస్యం చేస్తూ ఆనాడు నలభై రెండు మంది పిల్లలు అపహాస్యం చేసినందుకు వారు శాపాన్ని కొని తెచ్చుకున్నారు. దేవుని కోపాగ్నికి వారు ఆహుతైపోయారు, వాళ్ళు మరణించారు. రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి వారిని చంపివేసినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ పాఠ్యాంశాన్ని బట్టి, ఈ యొక్క సందర్భాన్ని బట్టి దేవుడు మనకి నొక్కి వక్కాణించి చెబుతున్న మాట ఏంటంటే, దైవ సేవకుణ్ణి, ప్రవక్తని, దేవుని సేవ కొరకు ఎన్నుకోబడిన వ్యక్తిని నువ్వు గౌరవించాలి. ఆయనకి ఇవ్వవలసిన ఆ స్థానాన్ని నువ్వు ఇవ్వాలి. అంతేగాని ఆయనను నువ్వు ఎక్కిరించడం కానీ, ఈ రోజుల్లో దైవ సేవకుని భార్యలే, అంతేకాకుండా దైవ సేవకుని పిల్లలే, ఆ సంఘంలో ఉన్న వ్యక్తులే ఆ దైవ సేవకుని అవహేళన చేసే స్థాయిలో కుటుంబ సభ్యులే ఉంటూ ఉండగా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారని మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాను. కాబట్టి జాగ్రత్తగా దైవ సేవకుని పట్ల మీ ప్రవర్తన ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుని వాక్యం చెప్తుంది, దైవ సేవకుడు దేవుని చేత ఎన్నుకోబడినవాడు, తన జీవితాన్ని దేవుని సేవ కొరకు అంకితం చేసినవాడు. కాబట్టి నువ్వు ఆ దైవ సేవకునికి ఇవ్వవలసిన గౌరవం నువ్వు ఇవ్వాలని దేవుని వాక్యం ఈరోజు మనకి చెబుతూ ఉంది. నీకు నమ్రత, దైవభక్తి, దేవుని భయము, పెద్దల్ని గౌరవించడము, దేవుణ్ణి గౌరవించడము అనేది చిన్ననాటి నుండి నీ పిల్లలకి నువ్వు నేర్పించాలి. అంతేకాకుండా నీవు సరిగా లేకపోతే నీ పిల్లలు కూడా సరిగా ఉండరు. కాబట్టి నీవు మారు, అంతేకాకుండా నీ పిల్లల్ని మార్చుకో. దేవుని భయంలో నువ్వు పెంచు. దేవుని యందు భయభక్తులు కలిగి ఒక ఎదురుగా కనపడుతున్న నీ దైవ సేవకున్నే నువ్వు, దైవ సేవకుని పట్లే నువ్వు భయపడకపోతే ఇంకా దేవునికి నువ్వు ఎక్కడ భయపడతావు?
ఎదురుగా కనపడుతున్న దేవుని సేవకుణ్ణి నువ్వు ప్రేమించలేకపోతే ఇంకా దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తావు? కాబట్టి ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, ఆ రోజు ఎలీషాని నలభై రెండు మంది పిల్లలు అవమానిస్తూ బట్టతలోడా బట్టతలోడా పైకెళ్ళు చచ్చిపోరా నువ్వు అని చెప్పి ఎగతాళి చేసిన ఆ పిల్లల్ని ఎలుగుబంట్లు చంపివేసినట్లుగా దేవుని శాపానికి నీ పిల్లలు నువ్వు గురి కాకూడదని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు.